పెద్దలు ఏఐసిసి మాజీ అధ్యక్షులు రాహుల్ గాంధీ గారి యొక్క లోక్సభ సభ్యత్వాన్ని రద్దు చేసిన సందర్భంగా ఈరోజు గుజరాత్ హైకోర్టులో తిరస్కరణకు గురైనటువంటి అప్పీల్ చేసుకోవడానికి ఇలా వెళ్తే గుజరాత్ హైకోర్టు వారి యొక్క అప్పీల్ను తిరస్కరించడానికి నిరసనగా ఇలా కేంద్ర ప్రభుత్వం కనుసంఘాల్లో హైకోర్టు నడుస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా ప్రతి పౌరుడు కోర్టుకెళ్తే తనకు న్యాయం జరుగుతుంది అన్నటువంటి ఉద్దేశంతో కోర్టుకెళ్తే ఇలా పిటిషన్ రాహుల్ గాంధీ గారి యొక్క పిటిషన్ను కోర్టు తిరస్కరించడం నిజంగా ఇది రాజకీయ దురుద్దేశంతో పెద్దలు రాహుల్ గాంధీ గారి యొక్క పిటిషన్ తిరస్కరించిందని కోరుతూ ఈరోజు టీపీసీసీ పిలుపు మేరకు అన్ని మండల కేంద్రాలలో నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేస్తూ రాస్తారోకో చేయడం జరిగింది. ఇప్పటికైనా bjp ప్రభుత్వం తక్షణమే రాహుల్ గాంధీ గారి యొక్క లోక్సభ సభ్యత్వాన్ని పునరుద్ధరించి వెంటనే వారి యొక్క సభ్యత్వాన్ని తిరిగి తీసుకోవాలని చెప్పి మేము మండల congress పార్టీ పక్షాన కోరుతా ఉన్నాం.
ఫ్లెక్సీలు అంటుకుంటాయా మీరు? ఫ్లెక్సీలు.
మెల్లగానే పెట్రోల్ అది.